సిద్దిపేట సిఎస్ఐ చర్చిలో గుడ్ ఫ్రైడే వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. మూడు రోజుల పాటు జరిగే ఈ వేడుకల్లో భాగంగా రెండవ రోజున యేసు కొరకు పరుగు కార్యక్రమం నిర్వహించారు. క్రైస్తవులు చేపట్టిన ఈ పరుగు సిఎస్ఐ చర్చ్ కాంపౌండ్ నుండి మొదలైన బ్లాక్ ఆఫీస్ చౌరస్తా, ఇక్బాల్ మినార్, ముస్తాబా చౌరస్తాల మీదుగా కొనసాగి తిరిగి సిఎస్ఐ చర్చి వద్ద ముగిసింది. ఈ సందర్భంగా సిద్దిపేట జిల్లా పాస్టర్ అసోసియేషన్ అధ్యక్షులు సత్యానందం, సిఎస్ఐ చర్చ్ పాస్టర్ ఆంటోనీ మాట్లాడారు. సిలువ వేయబడిన యేసుక్రీస్తు గుడ్ ఫ్రైడే రోజున మరణించి తిరిగి మూడవ రోజున ప్రాణం పోసుకుంటారని తెలిపారు. ఈ ఘట్టానికి గుర్తుగా గుడ్ ఫ్రైడే వేడుకలను మూడు రోజుల పాటు నిర్వహిస్తామన్నారు. కుల, మత, ప్రాంత, వర్గ, వర్ణ భేదాలు లేకుండా యేసుక్రీస్తు కృప ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు.
క్రైస్తవ సమాజము కోరుకునేది ఏమిటంటే ఈ సృష్టి అంతయు క్షేమంగా ఉండాలి. ఎందుకంటే ఈ సృష్టి ఎండ ఎక్కువ కొట్టినా చనిపోతారు, చలి ఎక్కువ పెట్టినా చనిపోతారు, వర్షం ఎక్కువ పడ్డా ముసురు పెట్టినా చనిపోతారు. కాబట్టి ఈ సృష్టి అంతయు మరి మరి మంచిగా ఉండాలి. అలాగే సృష్టి మంచిగా ఉండి మరి యొక్క ప్రపంచంలో ఉన్న మానవులంతా క్షేమంగా ఉండాలని ఈ యొక్క క్రైస్తవ సమాజం కోరుకుంటుంది. ఈ సిద్దిపేట పట్టణమే కాదు, జిల్లా ప్రజలు, రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు, ఈ ప్రపంచ యావత్తున ఈ ప్రపంచ ప్రజలందరూ మరి కులమత భేదం లేకుండా అందరూ క్షేమంగా ఉండాలని ఈ యొక్క క్రైస్తవ సమాజము కోరుకుంటుంది.
యేసు ప్రభు యొక్క గొప్ప సువార్తను ప్రపంచానికి అందించుటకు, అంత మాత్రమే కాకుండా ఆయన మానవాళికి చేసినటువంటి త్యాగాన్ని, కీర్తిని మరొకసారి ప్రపంచం గుర్తించినట్లుగా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చేస్తున్నాం. మరి దీంట్లో పాల్పొందిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా వందచేస్తున్నాం. అదే రీతిగా మీడియా వారికి, పోలీసు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ కూడా మా ప్రత్యేకమైన వందనాలు.